Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో ఇంట్లో నుండే పనిచేసే అవకాశాలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఇందులో ప్రధానంగా ఫేస్ క్రీమ్ ప్యాకింగ్ అనే అందరికీ అందుబాటులో ఉన్న ఒక మంచి అవకాశం. ఈ పని ఇంట్లో నుండే సులభంగా చేయొచ్చు కాబట్టి ఇది మహిళలు, వృద్ధులు, విద్యార్థుల కోసం బాగా అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు ఫేస్ క్రీమ్ ప్యాకింగ్ పని ఎలా చేయాలి, దానికోసం ఏమేమి అవసరాలు ఉంటాయి, దాని ప్రయోజనాలు ఏంటి అనే విషయాలు తెలుసుకునేందుకు వీటిని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫేస్ క్రీమ్ ప్యాకింగ్ పనిని ఇంట్లో చేయడం చాలా తేలిక. ఈ క్రింది చిట్కాలు పాటించడం ద్వారా మీరు ఈ పనిని సులభంగా నిర్వహించవచ్చు. మొదట మీరు ఫేస్ క్రీమ్ ఉత్పత్తి కంపెనీలను లేదా సప్లయర్లను సంప్రదించి పని గురించి పూర్తిగా వివరాలు తెలుసుకోవాలి. వీటిలో చాలానే ఆన్లైన్ ప్రకటనలు మరియు వెబ్సైట్ల ద్వారా లభిస్తాయి. కంపెనీతో కాంటాక్ట్ పొందిన తర్వాత మీకు అవసరమైన ఫేస్ క్రీమ్ కంటైనర్లు, ప్యాకింగ్ మెటీరియల్స్, ఇతర అవసరమైన వస్తువులను పంపించబడతాయి. కంపెనీ అందించిన మార్గదర్శకాలను అనుసరించి ఫేస్ క్రీమ్ను కంటైనర్లలో నింపడం, వాటిని సురక్షితంగా ప్యాక్ చేయడం, లేబుల్స్ పెట్టడం వంటి పనులు చేయాలి. ప్యాకింగ్ పూర్తి చేసిన తర్వాత ఆ కంటైనర్లను మళ్ళీ కంపెనీకి పంపించాలి. కొన్నిసార్లు కంపెనీ మీ ఇంటికి కూడా అందిస్తూ ఉంది కూర్పు సేవలను. అలా రిపీట్ కొన్నిసార్లు కంపెనీ మీ ఇంటికి కూర్పు సేవలను అందిస్తుంది. లేకుంటే మీరు వాటిని తమ కార్యాలయానికి పంపించవచ్చు. ఫేస్ క్రీమ్ ప్యాకింగ్ పనికి అవసరమైన ఫేస్ క్రీమ్ కంటైనర్లు, ప్యాకింగ్ మెటీరియల్స్, లేబుల్స్, కత్తులు, గ్లూ వంటి మెటీరియల్ అంతా కూడా కంపెనీ అందిస్తుంది. ఇంట్లో నుంచే పనిచేయడం ద్వారా మీరు మీ కుటుంబంతో సమయం గడిపేందుకు అవకాశం ఉంటుంది. ఈ పనిని ప్రారంభించడానికి ఎక్కువగా పెట్టుబడులు అవసరం లేదు. కేవలం కొంతమంది ఉంటే చాలు. ఈ పనిని చేయడానికి ప్రత్యేక శిక్షణ అవసరం లేదు. కేవలం కొంత మార్గదర్శకత పాటిస్తే సరిపోతుంది. ఈ పనితో మీరు అదనపు ఆదాయాన్ని పొందొచ్చు. ముఖ్యంగా కుటుంబ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవచ్చు. పని గురించి అన్ని వివరాలు, చెల్లింపు విధానం మొదలైనవి సరిగ్గా తెలుసుకోవాలి. కంపెనీతో మంచి సంబంధాలు కలిగి ఉండాలి. వారి మార్గదర్శకతలను అనుసరించాలి. కేటాయించిన పనిని సమయానికి పూర్తి చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.